హలో అండి, welcome to Grama Ward Sachivalayam Updates. కొత్త రైస్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకుంటున్నారా? అయితే రైస్ కార్డుకి అప్లై చేసుకోవాలంటే ముందుగా మీరు అప్లికేషన్ ఫామ్ అలాగే మీ అందరి యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ని రెడీ చేసుకోవాలి. అప్లికేషన్ ఫామ్ వచ్చేసి వీడియోలో చూపిస్తున్నాను ఎలా ఉంటుందో. ముందుగా ఈ వీడియోలో దరఖాస్తుదారుని ఆధార్ నెంబర్ అన్న చోట ఆధార్ నెంబర్ పక్కన పేరు దగ్గర పేరు రాయాలి. మనం ఎప్పుడైనా రైస్ కార్డు అప్లై చేసుకున్నప్పుడు లేడీస్ పేరు మీద అప్లై చేసుకుంటే ఫ్యూచర్లో ఒకవేళ బెనిఫిట్స్ ఏమైనా ఉంటే అవి మనకి ప్లస్ అవుతాయి. లేడీస్కి ఎక్కువగా గవర్నమెంట్ స్కీమ్స్ అనేవి వర్తిస్తూ ఉంటాయి కదా, అందుకోసం. తర్వాత మిగిలిన డీటెయిల్స్, హస్బెండ్ పేరు లేదంటే తండ్రి పేరు, పుట్టిన తేదీ, ఇంటి నెంబర్, నివాసము, జిల్లా, లైక్ మీ మొబైల్ నెంబర్, వృత్తి అంటే హౌస్ వైఫ్ అని రాయొచ్చు. లేడీస్ అయితే ఏమైనా చేసుకుంటే అది రాయొచ్చు. అలాగే రైస్ కార్డ్ చిరునామా వివరాలు, ఏ విలేజ్లో అయితే మీరు పెట్టాలి అనుకుంటున్నారో ఆ అడ్రస్ని ఫిల్ చేయాలి. అలాగే కుటుంబ సభ్యులు లైక్ హస్బెండ్, వైఫ్, పిల్లల డీటెయిల్స్, అత్తమామలు ఉంటే వాళ్ళ డీటెయిల్స్ కూడా ఫిల్ చేసి లాస్ట్లో అభ్యర్థి సంతకం అన్న దగ్గర సంతకం చేసి మీ అందరి యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్లు ఈ అప్లికేషన్ ఫామ్ని లోకల్ సచివాలయంలో సబ్మిట్ చేయండి. అంతే. అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేసిన తర్వాత సచివాలయం ఎంప్లాయీస్ మీ చేత ఈకేవైసీ చేయించుకుంటారు. తర్వాత మీ రైస్ కార్డ్ మీ చేతికి వస్తుంది.